హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం 4 ఎకరాల 20 గుంటల మామిడి తోట తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని ఉంది. సో ఇక్కడ మనకు కనబడుతుంది గేటు, గేట్ నుండి ఇదంతా మామిడి తోట. సో విలేజ్ టు విలేజ్ రోడ్డుకు సిద్దిపేట టు జనగామ రోడ్డుకు కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా అక్కడ వరకు వస్తుంది. ఇదంతా ల్యాండ్, ఇదంతా మామిడి తోట అక్కడ వరకు కారు వరకు వస్తుంది. చుట్టూ జాలి ఫెన్సింగ్, కడీలు అండ్ మామిడి తోట. బార్డర్లో కొబ్బరి చెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క బార్డర్కు కొబ్బరి చెట్లు ఇచ్చాడు. చిన్న చెట్లు ఉన్నాయి. మేబీ ఒక 1 ఇయర్లో మన క్రాప్ వస్తుంది. ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. సాయిల్ మొత్తం రెడ్ సాయిల్ ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది. సిద్దిపేట టు జనగాం హైవేకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. విలేజ్ కూడా దగ్గరలో ఉంది. మన ఫామ్ హౌస్ కానీ బాగా సెట్ అవుతుంది. అండ్ మామిడి తోట కావాలనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. మనకు మామిడి తోటే కావాలి, మామిడి తోట అయితే బాగుంటుంది, అది బీటీ రోడ్కే ఉండాలి, గెస్ట్ హౌస్ పర్పస్లో యూజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఎలాంటి గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్నది. ఇది మామిడి తోట జనగాం టు సిద్దిపేట హైవే నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో, బచ్చన్నపేట మండల రెవెన్యూ పరిధిలో మండలానికి 4 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. అలాగే మనకు తోట అయితే సూపర్ సెట్ అవుతుంది, ఆల్రెడీ తోటల్లోనే ఉంది. మన గెస్ట్ హౌస్ పర్పస్లో అయితే బాగా సెట్ అవుతుంది. చుట్టూ కడీలు, జాలీ ఫెన్సింగ్, ఎంట్రన్స్ గేటు కూడా ఉంది. సో బాగుంది చూడడానికి కూడా, స్కేర్ బిట్లో వస్తుంది. ఇది లొకేషన్ పరంగా తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా, జనగామ జిల్లా కేంద్రం నుండి 20 కిలోమీటర్ల దూరంలో, బచ్చన్నపేట మండల రెవెన్యూ పరిధిలో మండలానికి 4 కిలోమీటర్ల దూరంలో, జనగామ టు సిద్దిపేట హైవే నుండి 2 కిలోమీటర్ల దూరంలో, విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు, ఇది village to village BT road, ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది అక్కడ వరకు. విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు ఆనుకొని ఉన్న భూమికి రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి 62 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. ఎట్ ఎ టైం పేమెంట్ని బట్టి, మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేయండి. అలాగే రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.